Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ పరిశీలిద్దాం. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే అంటూ ఇటీవల టూ డేస్ బ్యాక్ ఇద్దరు నిరుద్యోగులు ఆత్మహత్య పాల్పడిన నేపథ్యంలో మరి చిక్కడపల్లి లైబ్రరీ వద్ద నిరుద్యోగులు వారికి నివాళులు అర్పిస్తూ ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఇది. నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే, రేవంత్ రెడ్డి సర్కార్పై నిరుద్యోగుల ఆగ్రహం, చిక్కడపల్లి గ్రంథాలయం వద్ద కొవ్వొత్తుల ర్యాలీ. నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే అని పలువురు నిరుద్యోగులు పేర్కొన్నారు. ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వకపోవడంతో తీవ్ర మనోవేదనకు గురై నల్గొండలో అఖిల్, సిరిసిల్లలో శ్రీకాంత్ చనిపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వారి మృతికి నివాళులు అర్పిస్తూ చిక్కడపల్లి గ్రంథాలయం వద్ద శనివారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి నోటిఫికేషన్ల విడుదల జాప్యంతో జాప్యంతో అఖిల్ మరియు శ్రీకాంత్ ఆత్మహత్యకు పాల్పడినట్టు ఆరోపించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారంటూ ఈ వార్త రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ల జాప్యం వల్ల తీవ్ర నిరుద్యోగుల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొన్న విషయం వాస్తవమే. మరి నిరుద్యోగులు ఇలాంటి సంఘటనలు పాల్పడకుండా ధైర్యంగా మరి ప్రిపరేషన్తో ముందుకు వెళ్ళాలని మన ఛానల్ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక నిరుద్యోగుల్లో కొత్త ఆశలు అంటే ఇటీవల కేబినెట్ ఇరవై రెండు వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ప్రకటించడంతో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు వెలువడ్డాయంటూ ఒక చిన్న ఆర్టికల్ ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే ఉద్యోగాలను ఏటా ప్రకటిస్తే అభ్యర్థులు వ్యూహాత్మక లక్ష్యంతో ముందుకు పోవచ్చనే ఆలోచనతో ప్ర ప్రజాప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా గత ఏడాది ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. అందులో గ్రూప్ వన్ ఉద్యోగాలతో పాటు ఇతర కేటగిరీలకు చెందినటువంటి పదిహేను రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ల విడుదల, పరీక్ష తేదీల నిర్వహణకు సంబంధించింది. అంటే గతంలో మరి ఎలక్షన్ల ముందు కానీ తర్వాత జాబ్ క్యాలెండర్ను అసెంబ్లీలో కూడా జాబ్ క్యాలెండర్ను ప్రకటించగా అందరూ ఉద్యోగులు మరి ఒక ఆశలతో ఉన్నారు అప్పుడు. అయితే ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించిన అంశం అయితే ఇతర అంశాల కారణంగా జాబ్ క్యాలెండర్ అమలుకు నోచుకోకపోవడంతో ఉద్యోగాల భర్తీ వెనుకబడింది. సో మళ్ళీ ఇప్పుడు ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వ కొలువుల భర్తీకి జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ఇరవై రెండు వేల ఉద్యోగ నోటిఫికేషన్లు వేయడానికి అనుమతులు సిద్ధంగా ఉన్నాయి. మార్చిలోగా లక్ష ఉద్యోగాలు ఇవ్వాలని మంత్రివర్గంలో నిర్ణయించింది. అంటే లక్ష ఉద్యోగాలు అంటే గతంలో వారి దృష్టిలో గతంలో ఇప్పటివరకు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చే చేయడం జరిగింది. పదిహేడు వేల ఉద్యోగాలు ప్రాసెస్లో నడుస్తున్నాయి. ఇక కొత్తగా ఇరవై రెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాలని మరి ప్రభుత్వం ప్రకటించడంతో ఉద్యోగాల్లో కొత్త ఆశలు చిగురించాయని ఈ యొక్క వార్త ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ సి కొలువులకు వార్షిక క్యాలెండర్, రైల్వే శాఖ నియామకాల్లో కీలక మార్పులు అమలు, సాంకేతిక సహాయంతో పారదర్శక రిక్రూట్మెంట్. రైల్వే శాఖ నియామక ప్రక్రియలో భారీ సంస్కరణలు తీసుకొచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకోవడంతో పాటు పారదర్శకత, సమర్థత కోసం ఈ మార్పులు చేపట్టింది. అధికారులు, అభ్యర్థులు, శిక్షణ సంస్థలు, ఇతరులతో విస్తృత స్థాయిలో చర్చించిన తర్వాత ఈ సంస్కరణలను చేపట్టినట్టు తెలిపారు. ఇంకా నెక్స్ట్ రాజీవ్ యువ వికాసం ఇంకెప్పుడు, ఎదురుచూపుల్లో నిరుద్యోగ యువత, రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల దరఖాస్తులు, అనర్హులను ఎంపిక చేస్తున్నారన్న ఆరోపణలు, లబ్ధిదారుల ఎంపికలో పెరిగినటువంటి రాజకీయ జోక్యం, స్థానిక ఎన్నికల తర్వాత ఇవ్వాలనే యోచనలో సర్కారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకం కార్యరూపం దాల్చడం లేదు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ రెండున తొలి విడత కింద లక్షలోపు యూనిట్లు మంజూరు చేస్తామని సర్కారు ప్రకటించినప్పటికీ ఆచరణ సాధ్యం కాలేదు. దీంతో యువ వికాసం కోసం ఏ అర్హులైన నిరుద్యోగులు ఎదురుచూపులు తప్పడం. అయితే యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని జూన్ రెండున ప్రకటిద్దామని ప్రకటించగా ఆ లిస్టులో అంతా ఈ రాజకీయ నాయకులు సూచించినటువంటి అభ్యర్థులే ఉన్నారు ఎక్కువ మెజారిటీ అని ఆ లిస్టును పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ స్క్రీనింగ్ బాగా సూక్ష్మంగా పరిశీలించి ఎంపిక చేద్దామని నిర్ణయించడంతో ఇంతవరకు ఆ అమలు కాలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత ప్రారంభిద్దామని మళ్ళీ ఒక వార్త రావడం జరిగింది. ఇక ఉద్యోగ కల్పనలో మోదీ సర్కార్ విఫలం, పేదలపై పేదలపై భారం మోపుతూ కార్పొరేట్ సంస్థలకు రాయితీలు, పొలిట్ బ్యూరో సభ్యులు విజయరాఘవన్, బివి రాఘవులు. ఇక యువతకు ఉద్యోగాలు కల్పించడంలో మోదీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు విజయరాఘవన్ విమర్శించారు. మోదీ పాలనలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, అసంఘటిత కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం, మొట్టమొదటగా నష్టపోయింది వారే, ఎంపీ ఈటెల రాజేందర్. ఇందిరా పార్క్ వద్ద జేఏసీ మహాధర్నా, మద్దతు తెలిపిన ఆర్ కృష్ణయ్య. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తీవ్రంగా అన్యాయం జరిగిందని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు వారే నష్టపోతున్నారని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జేఏసీ ప్రెసిడెంట్ పులి లక్ష్మయ్య అధ్యక్షతన ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. వీరికి పలువురు రాజకీయ నాయకులు మద్దతు పలికి ప్రసంగించడం జరిగింది. ఇక ఇంకా ఎయిర్ ఫోర్స్లో అగ్నివీర్ వాయు. భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అగ్నిపథ్ స్కీమ్లో భాగంగా అగ్నివీర్ వాయు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అగ్నివీర్ వాయు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హత గల అవివాహితులైనటువంటి పురుష, మహిళా అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లై సమర్పణకు చివరి తేదీ జూలై థర్టీ ఫస్ట్. ఇక నెక్స్ట్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పీజీ. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోని two thousand twenty five twenty six academic year distance విధానంలో యూజీ, పీజీ, డిప్లొమా సర్టిఫికేట్ కోర్సులో అడ్మిషన్కు అర్హులైన అభ్యర్థుల నుంచి అడ్మిషన్ అప్లికేషన్ కోరడం జరుగుతుందని మరి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డిగ్రీ పీజీలకు సంబంధించిన కార్యక్రమాలు. ఇక ఏడు వందల హెచ్ఎం పోస్టులను భర్తీ చేయండి, దానికంటే ముందు బదిలీలు చేపట్టాలి. కాంట్రాక్ట్ వొకేషనల్ అధ్యాపకులకు టైం స్కేల్ ఇవ్వాలి. త్రీ సెవెంటీన్ జీవో బాధితుల సమస్యలను పరిష్కరించాలి. ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ సైదులు. రాష్ట్రంలో సుమారు ఏడు వందల ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల పోస్టులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భర్తీ చేయాలని ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ సైదులు డిమాండ్ చేశారు. దానికంటే ముందుగానే బదిలీలు చేసి ప్రమోషన్లు నిర్వహించాలని కోరారు. శనివారం హైదరాబాద్ నగరంలోని మింట్ కాంపౌండ్ దగ్గర ఎస్టీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇక నెక్స్ట్ డిగ్రీ గెస్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేసే సర్వీస్ కొనసాగించాలి. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వర్లాల్. గత ఏడాది కాలేజీల్లో విధులు నిర్వహించిన ప్రతి డిగ్రీ గెస్ట్ లెక్చరర్లను రెన్యువల్తో పాటు సర్వీస్ కంటిన్యూ చేయాలని degree guest lecturers association Telangana రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొర్ర ఈశ్వర్లాల్ కోఆర్డినేటర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక పదిహేను దఫాల్లో పది లక్షల ఉద్యోగాలు, వికసిత్ భారత్లో యువత పాత్ర కీలకం కిషన్ రెడ్డి. వికసిత్ భారత్లో యువత సేవలను వినియోగించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. శనివారం సికింద్రాబాద్ రైల్ కళారంగంలో జరిగిన రోజ్గార్ మేళాలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఇప్పటివరకు పదిహేను దఫాలుగా రోజ్గార్ మేళా కింద పది లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినట్టు వెల్లడించారు. రోజ్గార్ మేళాలో నూట పద్నాలుగు మందికి నియామక పత్రాలు అందించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. డీఈలుగా పదోన్నతులు, బదిలీలు. మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న అసిస్టెంట్ ఇంజనీర్లకు డిప్యూటీ ఇంజనీర్లుగా పదోన్నతులు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ క్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలువురు ఇంజనీరింగ్ అధికారులు బదిలీలు జరిగాయి.
అడ్డదారుల్లో ప్రమోషన్లు, డైటీషియన్ పోస్టుల ఉద్యోగోన్నతి కోసం ఇతర రాష్ట్రాల నుంచి సర్టిఫికెట్లు, వాటితో ప్రమోషన్లు ఉండవంటూ గతంలోనే జీవోలు. తాజాగా డబ్బులు తీసుకొని ఇస్తున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు, తెర వెనుక కీలక అధికారులు ఉన్నారంటూ విమర్శలు. ఇప్పటికే వైద్య శాఖ సెక్రటరీకి పలువురు అర్హుల ఫిర్యాదు, కోర్టుకు వెళ్లే ఆలోచనలో మరికొంతమంది ఎంప్లాయీస్. మొత్తానికి మెడికల్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు అడ్డదారులు జరుగుతున్నాయని ఈ వార్త యొక్క సారాంశం. ఇక పదిహేను నుంచి జేడబ్ల్యూఈ నీట్ శిక్షణ, ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థులకు ఛాన్స్. సోమవారం నుంచి శుక్రవారం వరకు క్లాసెస్. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే విద్యార్థుల కోసం ఈ నెల పదిహేను నుంచి జేడబ్ల్యూఈ నీట్ క్లాట్ ఉచిత శిక్షణ తరగతులు ప్రారంభం కానున్నాయి. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఈ శిక్షణ ఉండనుంది. ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్ల ద్వారా డిజిటల్ క్లాసులను ప్రసారం చేయనున్నారు. Telangana achievers two thousand twenty five పేరుతో జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు క్వాలిఫైడ్ క్వాలిటీ ఆన్లైన్ కోచింగ్ ఇవ్వాలని గతంలోనే ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇక ఆగస్టు నాలుగు నుంచి సిపిగెట్ పరీక్షలు, దరఖాస్తులకు ఈ నెల పదిహేడు వరకు గడువు. సిపిగెట్ కన్వీనర్ పాండురంగారెడ్డి. రాష్ట్రంలో యూనివర్సిటీల పరిధిలో సంప్రదాయక పీజీ కోర్సుల్లో ప్రవేశానికి సిపిగెట్ పరీక్షలు ఆగస్టు నాలుగు నుంచి పదకొండు వరకు నిర్వహించనున్నట్టు కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి తెలిపారు. మొత్తం నలభై ఐదు సబ్జెక్టులకు పరీక్షలు నిర్వహిస్తామని, దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల పదిహేడు వరకు గడువు ఉంటుందని పేర్కొన్నారు. విదేశీ డిగ్రీల కోసం అప్పుల పాలు కావద్దు, విద్యార్థులకు సీజేఐ హితవు. భారత న్యాయ వ్యవస్థను సరిచేయాల్సి ఉంది. న్యాయ వ్యవస్థలో ఏఐని వినియోగించుకోవచ్చు. నల్సార్ వర్సిటీ స్నాతకోత్సవంలో జస్టిస్ బిఆర్ గవాయ్. భారతీయ న్యాయ వ్యవస్థ చాలా భిన్నమైన సవాళ్లను ఎదుర్కొంటోందని, దాంట్లో ఉన్న లోపాలను సరిచేయాల్సిన అవసరం ఉందని సీజేఐ బిఆర్ గవాయ్ తెలిపారు. హైదరాబాద్ హైదరాబాద్లో శనివారం జరిగిన నల్సార్ యూనివర్సిటీ ఇరవై రెండవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice P S Narasimha, Telangana high court chief justice, NALSAR university chancellor justice Sujay Paul తదితరులు హాజరు కావడం జరిగింది. వచ్చే నెలలో టెన్త్ లాంగ్ మెమోలు, సప్లిమెంటరీ రీఎవాల్యుయేషన్ పూర్తి కాగానే ప్రింటింగ్. రాష్ట్రంలో టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఆగస్టు మొదటి వారంలో లాంగ్ మెమోలు ఇవ్వనున్నారు. ఏప్రిల్ నెలాఖరులో టెన్త్ పబ్లిక్ పరీక్షల ఫలితాలు వచ్చాయి. దీంట్లో నాలుగు లక్షల అరవై వేల ఐదు వందల పంతొమ్మిది మంది రెగ్యులర్, ఆరు వేల నూట నలభై ఒక్క మంది ప్రైవేట్ విద్యార్థులు పాస్ అయ్యారు. గత నెల నెలాఖరులో అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాలు రాగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల పదిహేను మంది ఉత్తీర్ణ ఉత్తీర్ణులు సాధించడం జరిగింది. ప్రస్తుతం రీవెరిఫికేషన్, రీఎవాల్యుయేషన్ జరుగుతుంది. వారం పది రోజుల్లోనే వీటిని పూర్తి చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇది పూర్తి కాగానే టెన్త్ పాస్ అయిన మొత్తం నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల మందికి కొత్త లాంగ్ మెమోలు ఇవ్వనున్నారు.
నీట్ యూజీ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. వైద్య విద్య ప్రవేశాలకు సంబంధించి NEET U G two thousand twenty five counselling schedule విడుదలైంది. ఈ మేరకు శనివారం మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ అధికారికంగా ఆల్ ఇండియా కోటా, రాష్ట్ర స్థాయి కౌన్సిలింగ్ తేదీలను విడుదల చేయడం జరిగింది. నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అర్హత సాధించిన వారు కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు దరఖాస్తు చేసుకునేందుకు చేసుకోవాలని కోరడం జరిగింది. ఇంజనీరింగ్లో తొంభై మూడు శాతం సీట్ల భర్తీ. టీజీ ఎప్సెట్లో భాగంగా ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి సంబంధించిన మొదటి విడత జాబితాను శనివారం ప్రకటించారు. కౌన్సిలింగ్ ద్వారా కన్వీనర్ కోటాల మొత్తం ఎనభై మూడు వేల సీట్లు అందుబాటులో ఉండగా డెబ్బై ఏడు డెబ్బై ఏడు వేల సీట్లు కేటాయించడం జరిగింది. మొత్తం సీట్లలో ఇది నైంటీ టూ పర్సెంట్. ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.